Hello viewers, welcome back to Lavanya randoms. Beautiful kurti sets మళ్ళీ మళ్ళీ తెస్తూనే ఉన్నాము వీక్లీ వీక్లీ. అంత డిమాండ్ ఉందని నిజంగా చెప్తున్నాను కదా. తెచ్చిన ప్రతి పీస్ కూడా వెళ్ళిపోతుంది, ఒక్కటి కూడా మిగలట్లేదు. దానికి తోడు ఇంకా కొత్త మోడల్స్ తెస్తూనే ఉన్నారు ఫ్రమ్ PR Collections. ఈ వీడియో అయితే బ్యూటిఫుల్ 3 piece sets అండి, Kurti sets రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అండ్ అలాగే ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటాయి. మీకు నచ్చింది షాప్కి వెళ్ళి కొనుక్కోండి, డెఫినెట్లీ కొనుక్కోండి షాప్కి వెళ్ళి. అండ్ వెళ్ళలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. పీస్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే తర్వాత పెట్టే వీడియోస్ కూడా రీచ్ అవుతాయి. కలెక్షన్స్ చూద్దాం.
Hi friends, welcome to PR Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి JNTU signal కి ఆపోజిట్ లో HMT hills connectivity road ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మనం మళ్ళీ festive collection 3 piece sets వచ్చేసామండి. అన్ని చాలా బాగున్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి 2 to 8:30.
Okay,
ఈరోజు చూద్దామండి కలెక్షన్.
అన్ని ఫెస్టివ్ కలెక్షన్సే. రేంజ్ అనేది మనకి స్టార్టింగ్ 699 నుంచి ఉంటుంది. అండ్ కాకపోతే ఇవాళ వీడియోలో మనం కొంచెం గ్రాండ్గా చూపిస్తున్నాము.
గ్రాండ్ చూపెట్టు. ఇది వచ్చేసి ఇట్లా వస్తుందండి మనకి ఇండిగో బ్లూ కలర్ లో ఉందన్నమాట. ఇదంతా చూసుకుంటే మనకి కర్దానా వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది అనమాట. ఇక్కడ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి లోపల లైనింగ్ లేదండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, దీనికి లోపల లైనింగ్ లేదు. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వచ్చింది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి బనారస్ దుప్పటా వచ్చింది.
ఓ హెవీ బనారస్ వచ్చింది.
మన దగ్గర బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ లో ఉంటుందండి. సో మీరు కంపేర్ చేసుకుని చూడొచ్చు ఏ షాప్ తో అయినా సరే.
అన్ని ట్రెండీగా కూడా ఉంటాయి.
ఇట్లా వస్తుంది. చాలా ట్రెండీ కలెక్షన్ ఉంటాయి, డిజైనర్ పీసెస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1495 రూపీస్ ఓన్లీ.
1495 మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలియా కట్ లో పర్పుల్ కలర్ అండి. Most trending colour ఇట్లా వస్తుంది మనకి. ఇక్కడ వీనెక్ వస్తుంది అండ్ ఇది మొత్తం మనకి థ్రెడ్ వర్కే వస్తుందండి. ఇట్లా వస్తుంది అనమాట. ప్యూర్ మసిల్ వస్తుంది. సైడ్ కట్స్ ఉంటాయి. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వస్తుంది.
ఇది పర్టికులర్ డ్రెస్ వేసుకుంటే చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారండి, అది మాత్రం పక్కా.
చాలా బాగుంటుంది అనమాట. చాలా క్లాస్ లుక్ కూడా వస్తుంది మనకి. ఇది కూడా మనకి M to XXL all sizes available. After discount price వచ్చి మనకి just 1395 rupees only.
Only 1395.
Next వచ్చేసరికి బ్లాక్ మోస్ట్ ట్రెండింగ్ అని ఇది లాస్ట్ వీడియోలో చూపెట్టాం, చాలా మంది అడిగారు. సో రీస్టాక్ చేయడం జరిగింది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్టే. ఇలా చూసుకుంటే మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది అండ్ డిఫరెంట్ డిజైన్ తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి.
కింద కూడా వర్క్ వస్తుంది ప్యాంట్ కి.
వర్క్ వస్తుంది.
అండ్ ఇది లాస్ట్ టైం చూసాము, గ్రే కలర్ దుప్పట్టా వచ్చేసరికి లుక్ కంప్లీట్ మారిపోయింది.
దుపట్టా చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసామన్నమాట. ఇది కూడా మనకి M to XXL 3XL వరకు ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ.
1395. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది ప్రతి డ్రెస్ కి.
ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు.
ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామని. ఇది చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. ఇక్కడ మొత్తం మనకి ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇండిగో బ్లూ కలర్ లో ఉందన్నమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
దుప్పటా వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ.
1395 మాత్రమే.
దాంట్లోనే ఇంకో కలర్ అండి,
Wine colour.
Wine colour. M and L sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి,
కలరే కొంచెం డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ కలర్ మనకి. వర్క్ చూసుకుంటే చాలా బాగా వచ్చింది అన్నమాట వర్క్ అయితే మనకు.
యా,
ఇది చినాన్లో వస్తుందండి మనకి, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, సేమ్ కలర్లో ఫ్లోరల్ వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా క్లాస్ లుక్ వస్తుంది అనమాట. డిఫరెంట్ కలర్ అన్నిట్లో దొరకదు మనకి. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
1695. ప్రైస్ చెప్తున్నాము, సైజెస్ చెప్తున్నాము, మీరు వినాల్సింది క్లియర్గా వినండి, తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి వై నెక్ ఇట్లా వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది.
వైగా వచ్చింది.
అండ్ హ్యాండ్స్ దగ్గర చూసుకుంటే మనకి మొత్తం వర్క్ వచ్చింది చూసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో లేస్ వస్తుంది బోత్ సైడ్స్. అండ్ కింద కూడా మనకి ఇట్లా వస్తుందండి వర్క్, చాలా బాగుంటుంది అనమాట. బ్లాక్ కలర్ మనకి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ప్యాంట్ కూడా మనకి వర్క్ వచ్చింది కింద.
సేమ్ ఏదైతే బార్డర్లో హ్యాండ్స్కి వచ్చిందో అదే ప్యాంట్కి కూడా వచ్చింది.
దీనికి లైనింగ్ అవైలబుల్ లేదండి. నేను దుప్పటా వచ్చేసి మనకి ఫ్లోరల్ ఇలా వచ్చింది. డిజైనర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి. ఇది M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఈ కలర్ అయితే చాలా మంది అడిగారు లాస్ట్ టైము,
బ్రైట్గా కూడా ఉంది. And that Alia frock.
బ్రైట్గా ఉంటుంది. Red colour Alia with full మనకి వర్క్ వస్తుందండి.
Okay,
ఇక్కడ చూసుకుంటే ప్యూర్ మస్లిన్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా హెవీగా
దీనికి సైడ్ కట్స్ ఉంటాయి, కింద వచ్చినాయి కట్స్ కూడా మనకి.
సైడ్ కట్స్ వచ్చాయి, కింద వచ్చాయండి స్లిట్.
లైనింగ్ అవైలబుల్ లేదు దీనికి, ప్యూర్ మస్లిన్ అండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి షిఫాన్లో వస్తుంది ఇట్లా, చాలా బాగుంటుంది వేసుకుంటే. ప్యూర్ రెడ్ కలర్ అండి. M to XXL all size available. After discount 1595 rupees only.
Okay,
Next చూసుకుంటే పర్పుల్ కలర్ అండి. ఇది చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది వర్క్, డిఫరెంట్గా వస్తుంది మనకి వర్క్.
dark purple, not work వచ్చింది అండ్ ఖర్దానాస్ వచ్చింది.
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట.
లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా, వైన్ కలర్ విత్ జరీ, అది జరీ అండ్ సీక్వెన్స్.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ ఓన్లీ.
అన్నీ ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్నాయి, 1495, 13.
రేంజ్ వైజ్ చూపెడుతున్నాను నేను.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ప్యూర్ రెడ్లో వస్తుంది. ఇది కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది విచిత్రాలో చాలా హై రేంజ్ ఫ్యాబ్రిక్ మాట,
కొంచెం ఆల్మోస్ట్ పట్టు లుక్ వస్తుంది.
పట్టు లుక్ వస్తుంది మనకి. ఇక్కడ చూసుకుంటే వర్క్ కూడా చూసారు మనకి, ఇది ఫ్రెంచ్ నాట్ వర్క్, ఇది చాలా బాగా వచ్చింది అనమాట. ఇదంతా బుటీస్తో వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే
నార్మల్ చూసిన దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. మీరు దగ్గర అంటే షాప్కి వచ్చారనుకోండి, అది డిఫరెన్స్ కూడా చూసుకోవచ్చు.
అండ్ దీని దుప్పటా ఇట్లా వస్తుంది, కట్ వర్క్. దుప్పటా వేసేసరికి మనకి హైలైట్ అయిపోతుంది, ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది.
ఇది మనకి M to XXL all size available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది.
1995 మాత్రమే. Based on fabric and design బట్టి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది మనకి. ఇక్కడ మనకి మొత్తం వర్క్ వస్తుంది. వర్క్ కాదండి, ఇదంతా మనకి mirror work. Hands దగ్గర కూడా మిర్రర్ work వస్తుంది.
Real mirrors
ఇది ఇక్కడ మనకి మెయిన్ హైలైట్ ఇది ఫ్లవర్ ఇట్లా వస్తుంది.
main highlight అయితే
ఇక్కడ కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. డాలర్స్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో ఇట్లా వస్తుంది ఫ్లవర్.
సేమ్ అదే హై ఇక్కడ వచ్చింది అనమాట.
ఇది మనకి M to XXL all size available అండి. ప్రైస్ వచ్చేసి మనకి after discount 1695 95.
Only 1695 rupees.
Next చూసుకుంటే ఇది చిన్నాన్లో స్ట్రైట్ కట్ అండి.
చినాన్లో స్ట్రైట్ కట్,
ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి red, dark red or maroon colour అని చెప్పుకోవచ్చు.
సేమ్ dress.
ఇట్లా వస్తుంది. ఇక్కడ వర్క్ వస్తుందండి చూసుకుంటే మనకి మొత్తం. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది అనమాట. కింద వరకు ఉంటుంది లైనింగ్. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795. నెక్స్ట్ చూసుకుంటే మనకి షరారా కాన్సెప్ట్. ఇది కూడా మనకి
బాటమ్ ఇది,
బాటమ్ ఇట్లా వస్తుంది. ఇది మోస్ట్ రన్నింగ్ అండి. ఇప్పుడు ఇట్లా వస్తుంది పైన
పైన top, crop top type,
peplum టైప్లో వస్తుంది. ఇక్కడ వర్క్ ఉంటుందండి. లోపల స్లీవ్స్ అవైలబుల్ ఉంటాయి. దీనికి దుప్పటా వన్ సైడ్ దుప్పటా వస్తుంది మనకి. బ్లాక్ కలర్ కాదండి, ఇది నావీ బ్లూ.
dark blue,
పైన వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్, అది ఇట్లా వస్తుంది. ఇది L to XXL all size available అండి. After discount 1795.
1795 rupees.
Next అయితే ఇది చెప్పనవసరం లేదండి, మోస్ట్ డిమాండెడ్ మోడల్. ఇది లాస్ట్ వీడియోలో రీస్టాక్ చేయలేకపోయాము, మళ్ళీ చేసాం అన్నమాట. ఇప్పుడైతే స్టాక్ ఫుల్గా ఉంది. ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది అన్నమాట వర్క్ వీనెక్లో.
V neck.
దీనికి లైనింగ్ ఉండదు, డ్యూయల్ షేడ్లో వస్తుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారన్నమాట చాలా మంది, అలాగ అందరికీ ఆన్సర్ చేయలేక వీడియోలో చెప్తున్నాము.
ఓకే,
దుప్పటా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ నుంచి 3XL వరకు ఆల్ సైజ్ అవైలబుల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695.
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి.
బ్యాక్గ్రౌండ్ డిజిటల్ ప్రింట్, పైన వర్క్.
వర్క్ ఇట్లా ఇక్కడ చూసుకుంటే మీకు దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా తెలుస్తుంది అన్నమాట.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది అండ్ గ్రాండ్ గా ఉంది.
గ్రాండ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. డిజైనర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి ప్యాంట్ ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. దుపట్టా చూసుకుంటే మనకి బుట్టీస్తో వస్తుంది, ఇట్లా వస్తుంది బుట్టీస్
మొత్తం బుటీసే వచ్చాయి దుప్పటా అంతా.
ఇట్లా వస్తుందండి. డిజైనర్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది వేర్ చేస్తే. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. After discount 1995. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుందండి. ఇది పాకిస్తానీ స్టైల్ డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంటుంది వేర్ చేస్తే. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే వస్తుంది మొత్తం, ప్యూర్ ఆర్గాన్జా ఇది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. డిజైనర్ కాన్సెప్ట్ ఇది ఇట్లా వస్తుంది. ఇక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. లోపల లైనింగ్ ఇక్కడ వరకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, సేమ్ ఆర్గాన్జాలో వస్తుంది.
మొత్తం సేమ్ సెల్ఫ్ కలర్ లోనే హెవీ వర్క్.
దాని మీద మొత్తం వర్క్ వస్తుందండి. డిజైనర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 2060.
ఓకే,
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. చాలా బాగుంటుంది అన్నమాట మనకి ఇది. ఇక్కడ వర్క్ వస్తుంది ఫుల్గా మనకి. హ్యాండ్స్ చూసుకుంటే ఇట్లా వస్తాయి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది డిఫరెంట్గా.
ఎస్, డిఫరెంట్గా ఉంది,
ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695 rupees only. Purple colour అన్ని ఎన్ని పెట్టినా అయిపోతూనే ఉంటాయి. ఫుల్ వర్క్ ఇదంతా మొత్తం మనకి చాలా బాగుంటుంది.
హెవీగా వస్తుంది.
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. దుపట్టా హైలైట్
దుప్పటా మీద మాత్రం మంచిగా ఫ్లోరల్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది అన్నమాట వేసుకుంటే. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795 రూపీస్ ఉంది.
1795 మాత్రమే. ప్రైజెస్ వినండి క్లియర్గా. అండ్ వీడియో కాల్స్ ఉంటుంది, లేదా విజిట్ చేయొచ్చు షాప్కి, ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు.
విజిట్ చేస్తే మీకు ఇంకా మంచి కలెక్షన్ చూసుకోవచ్చండి. డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఒకటి తీసుకున్న వాళ్ళు నాలుగు తీసుకుంటున్నారు, అదైతే పక్కా.
అవును,
ఇది చూసుకుంటే మనకి వీనెక్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, ప్యూర్ ఆర్గంజా టైప్ వస్తుందండి. దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ ఉంది లోపల. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది అనమాట.
దుప్పటాస్ చాలా మంచిగా వస్తున్నాయి. ఇదండి కట్ వర్క్.
ఇట్లా వేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది. ఇది డిజైన్ వచ్చింది కాబట్టి ఇది ప్లెయిన్ వస్తేనే మనకి ఆ లుక్ తెలుస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695 రూపీస్ ఓన్లీ.
ఇది విచిత్ర సిల్క్లో కొంచెం షైనింగ్ ఫ్యాబ్రిక్ కింద వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ అండి ఇదంతా.
ఇక్కడ చూడు, చాలా మందంగా వచ్చింది వర్క్ కూడా హెవీగా.
చాలా చిన్న చిన్న సీక్వెన్స్ ఉంది మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. వైన్ కలర్ అన్నమాట ఇది మనకి. దీని దుప్పటా వచ్చేసి మనకి హైలైట్
మంచి పింక్లో ఇచ్చారు, అది కూడా cut work and digital print.
counter cut work ఇట్లా వస్తుంది. ఈ కాన్సెప్ట్స్ అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. చాలా డిజైనర్ పీసెస్ మాట. That best ప్రైస్లో ఇస్తున్నాం మనం. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1895 only. M to XXL available. Next చూసుకుంటే ఇది షరారా కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది మనకి. ఇది ప్యూర్ క్రేప్లో వస్తుంది అనమాట.
ఇంత ఫాలింగ్లో ఉందో ఫ్యాబ్రిక్
ఫాలింగ్ చాలా బాగుంటుంది. వీనెక్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇంకా మార్కెట్లోకి రాలేదండి, ఇవి వస్తాయి. మనం ముందే వచ్చి తెప్పించేసాము.
చూపించేసారు.
ఇట్లా ప్యాంట్ ప్లాజో
ఓకే, ఎప్పుడు స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది కాబట్టి దీనికి ప్లాజో వచ్చింది.
వేసుకుంటే మనకు ఆ లుక్ తెలుస్తుంది అన్నమాట. దుప్పటా కూడా మనకి బుటీస్తో వచ్చేసింది మొత్తం. ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి ₹1995 only.
1995 rupees.
Next చూసుకుంటే మనకి ఇది చినాన్లో ఆలియా. ఈ కలర్కి అయితే మోస్ట్ డిమాండ్ ఉందండి, అసలు చాలా డిమాండ్ ఉందన్నమాట.
అవునవును,
ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది వర్క్. ఇది చినాన్లో వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ వరకే ఉంది లైనింగ్. ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వస్తాయండి. దుపట్టా మనకి సేమ్ కలర్ దుపట్టా విత్ లేస్తో వస్తుంది.
గోటపతి లేస్. డ్రెస్కి మాత్రం హెవీగా వచ్చింది, వర్క్ అవనివ్వండి ప్రింట్ అవనివ్వండి. సో దుప్పట్టా మనకి సింపుల్గా ఇచ్చారు.
సింపుల్గా వేసి ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1895, chinon fabric. Next చూసుకుంటే మనకి ఇది వీనెక్ కాన్సెప్ట్ అండి.
V neck digital print,
digital print వేసుకుంటే ఆ లుక్ వేరుగా ఉంటుంది మనకి. ఇక్కడ చూసుకుంటే మొత్తం వర్క్ చాలా క్లాస్ లుక్ వస్తుంది మరి మనకి.
yeah,
ఇది ప్యూర్ క్రేప్లో వస్తుంది. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. హాఫ్ వర్క్ ఇస్తారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ వస్తుంది ఇట్లాగా.
బాడీ పార్ట్ వరకు వచ్చేస్తుంది,
అండ్ కింద కూడా మనకి ఇట్లా వస్తుందండి.
కింద బార్డర్
చాలా బాగుంటుంది అనమాట. ప్యాంట్ కూడా మనకి ఇట్లా ఇచ్చారు. అండ్ దీని దుప్పటా కూడా మనకి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
డీసెంట్గా ఉంది కలర్.
ఇది M to XXL all size available. After discount 1795. M to XXL or L to 3XL ఉంటాయండి.
ఓకే,
నెక్స్ట్ చూసుకుంటే ఇది వైన్ కలర్ ఆలియా కట్. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు వర్క్ వస్తుందండి. మొత్తం హ్యాండ్ వర్క్, హాఫ్ వర్క్ ఉంటుంది మనకి.
లైనింగ్.
లైనింగ్, ప్యాంట్, దుపట్టా. ఈ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి మన దగ్గర ఈ చినాన్స్లో కలర్స్ అయితే. బ్రైట్ కలర్స్ ఉండటము అది సపరేట్గా మనం చాలా చూస్ చేసి తెప్పిస్తున్నాం అన్నమాట ఈ collections.
అవును, okay,
M to XXL all size available అండి. After discount ₹1895 only.
నెక్స్ట్ చూసుకుంటే మనకి చిన్నాన్లో ఇది ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఇట్లా వస్తుంది మొత్తం మనకి వర్క్, ఫ్రాక్ మోడల్. ఇది లైనింగ్ కింద వర్క్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి బోర్డర్తో వస్తుంది అనమాట.
ఓకే,
ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 1995 రూపీస్.
నెక్స్ట్ చూసుకుంటే మనకి చినాన్లో ఫుల్ స్లీవ్స్తో వస్తుందండి. ఎల్లో కలర్ చాలా బాగుంది. ఫుల్ స్లీవ్స్తో వస్తుంది మనకి ఇది. ఇక్కడ వర్క్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది అండ్ ఫుల్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా మనకి ఫ్రాక్ మోడల్ వచ్చింది, సైడ్ కట్ లేదు, లైనింగ్ కాటన్ లైనింగ్ కింద వరకు వచ్చింది. చూడొచ్చు మీరు. ఎల్లో కలర్ చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటుంది మనకి. Full sleeves that and pant ఇట్లా వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. After discount 2290.
2290.
వీనెక్లో డిజిటల్ ఇందాక చూసిన దాంట్లోనే మనకి డిఫరెంట్ కలర్, ఇంకో కలర్. ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంది, గ్రే కలర్. ఇలా వస్తుందని మనకి మొత్తం వర్క్ ప్యూర్ క్రేప్లో వస్తుంది. హాఫ్ వర్క్ లైనింగ్ వస్తుంది మనకి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీని దుప్పటా వేసేసరికి మనకి లుక్ అంతా మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా క్లాస్ లుక్స్ వస్తాయండి వేసుకుంటే మనకి.
అవును,
ఇది కూడా మనకి M to XXL or L to 3XL ఉంటుందండి. After discount 1795 rupees only.
1795.
3XL to 5XL 4 concepts ఉన్నాయండి, చూద్దాము.
ఓకే, ప్లస్ సైజెస్ వాళ్ళకి అనమాట ఈ సెట్.
ఇది 3XL మనం చూపెట్టేది. మీరు చూసుకుంటే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. మొత్తం మనకి వర్క్ అండి. ఇది
చాలా షైనీగా ఉంటుందండి వేసుకుంటే మాత్రం.
చాలా బాగుంటుంది. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుప్పట్టా ఫుల్ గ్రాండ్గా వస్తుంది మనకి, ఇట్లా వచ్చేస్తుంది.
వావ్, దుప్పటా చూసి తీసుకోవచ్చు ఈ డ్రెస్, అంత గ్రాండ్గా ఉంది చాలా.
చాలా మంది అడుగుతున్నారండి 3, 4, 5XL తెప్పించట్లేదని. వాళ్ళ కోసం మనం ప్రతి వీడియోలో చూపెడుతున్నామట 4 4 కాన్సెప్ట్స్. ఈ దొరకడమే చాలా కష్టం. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి 3, 4, 5XL available. After discount 1995.
1995 మాత్రమే ప్లస్ సైజ్ వాళ్ళకి ఇది.
ఇది కూడా 3 to 5XL అండి. ఇది దగ్గర నుంచి చూసుకుంటే వర్క్ అయితే చాలా క్లాస్ వర్క్ వస్తుంది అన్నమాట మనకి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది ప్లెయిన్. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి బనారస్ టైప్లో వచ్చింది అనమాట.
బనారస్ బుటీస్ జరీ
చాలా క్లాస్ కలర్ మనకి, different colour. 3, 4, 5XL available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 1695.
ఇట్లా వస్తుందండి. ఇక్కడ సింపుల్ గా మనకి వర్క్ వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చింది. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి 3, 4, 5 XL available ఉందండి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి డిజిటల్ లో వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ కలర్, మంచి క్రీమ్ కలర్.
ఇట్లా వస్తుంది. పింక్ అండ్ రెడ్ షేడ్ లో వస్తుందండి ఇది. 3, 4, 5 XL available. After discount ₹1595 only. Next చూసుకుంటే మనకి ఇది కూడా విచిత్ర సిల్క్ లో వస్తుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. మొత్తం లైట్ గా చిన్న మిర్రర్స్ కింద ఇచ్చారు. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. పైన కలర్ ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది.
Okay,
Dupatta full thread work.
చాలా గ్రాండ్గా ఉంది దుప్పటా కూడా.
3, 4, 5 XL available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి మనకి ₹1695 పడుతుంది.
1695 మాత్రమే ఇదైతే.